కాంగ్రెస్ పార్టీ 420 హామీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని టాస్కాబ్ రాష్ట్ర మాజీ వైస్ చైర్మన్, ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ మాజీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు గెస్ట్ హౌస్ లో నేడు బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తప్ప ఏదీ అమలు కాలేదని ఆయన ఎద్దేవా చేశారు. రైతు సంక్షేమం పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ఆయన ఆరోపించారు.
ఎన్నికల కోసం అధికారంలోకి రావడానికి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా, రాష్ట్ర పార్టీ రథసారథిగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ 420 420 హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఉరుకుర్రి చేయండి అని చెప్పి ఒక్క హామీ కూడా పూర్తిగా 6 గ్యారంటీలు అంటారు. 6 గ్యారంటీలో ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా చేయలే. ఒక గ్యారంటీలో మహాలక్ష్మి గ్యారంటీ అన్నారు. దాంట్లో బస్సులు మహిళలకు బస్సు ఫ్రీ తప్పితే మిగతాది ఏది కూడా చేయనటువంటి పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటా పోతే మాటలు చెప్పిర్రు తప్పితే మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయలేదు రేవంత్ రెడ్డి గారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏమున్నా ఏదీ లేదు. రుణమాఫీ అన్నారు. రుణమాఫీ నేను చైర్మన్గా పనిచేసినటువంటి నల్గొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో చూస్తే 62% మాత్రమే మాఫీ అయింది. ఇంకా 38% రైతులకు మాఫీ జరగల. దానికి కారణాలు ఏంటంటే చెప్పరు. గతంలో చెప్పారు 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా మరి పైన ఉన్న ఆ 2 లక్షల పైన ఉన్న డబ్బులు కట్టుకోండి, 2 లక్షల వరకు మాఫ్ చేస్తామని చెప్పారు. ఉరుకుర్రి కట్టుకోర్రి ఇస్తున్నాం చేస్తున్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్పారు. పాపం రైతులు, తెలంగాణ రైతులు అప్పు సప్పులు చేసి సాహుకారు మిత్తికి డబ్బులు తీసుకొచ్చి బ్యాంకులకు 2 లక్షల వరకు ఉంచి మిగతాది కట్టుకున్నారు. ఇప్పుడు ఇంతవరకు కూడా వాటికి ఆ 2 లక్షల పైనటువంటి వాటికి కూడా ఇంతవరకు మాఫీ చేయలేదు. ఇప్పుడు మాట తప్పిరు, అది నాల్కనా లేకపోతే నాల్క లేని నరమా, నరం లేని నాల్కనా? ఏమంటున్నారు? 2 లక్షల వరకే మేము చెప్పినామని చెప్తున్నారు. ఇది పేపర్లలో వచ్చింది, టీవీలలో వచ్చింది, ప్రతి దగ్గర ఆయన స్టేట్మెంట్ ఉంది. మరి ఈ విధంగా మోసం చేయడం రేవంత్ రెడ్డి గారికి చెల్లింది. ఇది మోసం చేయడం. కేసీఆర్ గారి ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో రైతు బీమా ఉండే. 1 గుంట 2 గుంటలు ఉన్న రైతు కూడా చనిపోయినట్టయితే, ఆ కుటుంబ యజమాని చనిపోయినట్టయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబాన్ని నిలబెట్టాలని చెప్పి 5 లక్షల రూపాయల వరకు రైతు బీమా ఉండే.
దానికి ప్రతి సంవత్సరం ఒక్కొక్క రైతు పేరు మీద, ఒక గుంట ఉన్న రైతు పేరు మీద కూడా 3,570 రూపాయలు ఎల్ఐసి వారికి ప్రతి సంవత్సరానికి ప్రీమియం కట్టేది. మొన్న ఫిబ్రవరిలోనే అయిపోయింది రెన్యువల్ డేట్. కేసీఆర్ కట్టింది మొన్న ఫిబ్రవరి వరకు వచ్చింది, రెన్యువల్ అయిపోయింది. దానికి 900 కోట్ల రూపాయలు కట్టాలి తెలంగాణ రైతాంగం మీద. ఇంతవరకు కూడా మరి ఈ 5 లక్షల రైతు బీమాకు ప్రీమియం కట్టనటువంటి పరిస్థితి. తెలంగాణ రైతు చనిపోతే ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు తెలంగాణ రైతు చనిపోతే మరి ఆ కుటుంబం ఆగమయ్యేటువంటి పరిస్థితి. ఇంతవరకు దాని గురించి క్లారిటీ ఇస్తలేరు, డబ్బులు కడతలేరు. మరి తెలంగాణ రైతు చనిపోతే మీరు డబ్బులు ప్రభుత్వం నుంచి ఇస్తారా ఖజానా నుంచి? ఎందుకు ఇన్సూరెన్స్ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా మనం అడుగుతున్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, రైతు భరోసా అన్నారు. కేసీఆర్ 10,000 ఇచ్చిండు, మేము 15,000 ఇస్తామని చెప్పారు. 15,000 దేవుడెరుగు, 2 కార్లకు ఎగ్గొట్టారు. మూడో కారు అన్నారు, కేసీఆర్ గుట్టలకు చెట్లకు 100 ఎకరాలు ఇస్తున్నారు. మొన్న ఈ సంవత్సరం పైలట్ పోయిన యాసింగ్లో పైలట్ గ్రామాలు తీసుకున్నారు. పైలట్ గ్రామాలలో చాడలో కానీ, ఆయన ఎమ్మెల్యే గారి సొంత గ్రామం సైదాపురంలో కానీ 100 ఎకరాల వరకు ఇచ్చారు. మీరే చెప్పారు కదా కేసీఆర్ పంచిపెడుతుండండి రైతులకు, మరి మీరు కూడా ఇచ్చారు కదా 100 ఎకరాల వరకు. మరి అట్లా చాలామంది కేసులకు ఇచ్చారు, సైదాపురంలో కావచ్చు, చాడా రెవెన్యూలో కావచ్చు. మరి ఇవన్నీ కూడా ప్రూఫ్లతో యుక్తంగా చూపిస్తారు. ఎందుకు మాటలు మాట్లాడతారు? మాట చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇదంతా కూడా మోసం చేయడానికి 15,000 కాదు 12,000 ఇస్తామన్నారు. 2 పంటలు ఎగ్గొట్టిర్రు. తర్వాత 4 ఎకరాల వరకే అన్నారు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందరికీ ఇస్తామంటున్నారు. అందరికి కూడా పడలే. దాంట్లో 2 ఎకరాల 20 గుంటలు ఉంటే 2 ఎకరాల కేసి 20 గుంటలు ఎగ్గొట్టారు. నా సింగిల్ విండో పరిధిలోనే దాదాపు 20-30 మంది వచ్చారు. నాకు 3 ఎకరాల 15 గుంటలు ఉంది, 2 ఎకరాలు నరకే పడ్డది, మిగతా దానికి పడలేదు, 30 ఎకరానికి పడలేదు అని చెప్తారు. కేసీఆర్ గారు ఉండంగా ఎవరి పైరవ అవసరం లేదు, ఎమ్మెల్యే పైరవ అవసరం లేదు, మంత్రి పదవి అవసరం లేదు, మంత్రి పదవితో అవసరం లేదు, ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీలతో ఎవరితోనూ అవసరం లేదు, ఇంకా టీఆర్ఎస్ నాయకులతో కూడా అవసరం లేదు. డైరెక్ట్ పంట నాట్లప్పుడే పైసలు పడేది కేసీఆర్. ఎంత ఉందో భూమి, గుంట భూమి ఉండని గుంటకు పడ్డాయి. ఈరోజు మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఎంత తగ్గించుకోవాలో అంత తగ్గించుకొని చాలామందిని ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు.